అందరికీ నమస్కారం. శ్రీమాతే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం సింహరాశి వారికి జూలై ఇరవై ఎనిమిది సోమవారం అసలు వీరికి ఏ విధంగా ఉండబోతుంది, వీరి ప్రాణానికి ప్రాణమైనటువంటి అనుకున్నటువంటి వ్యక్తులే సొంత మిత్రులే భద్ర శత్రువులుగా అవ్వబోతున్నారు. అసలు వారు మిత్రులా లేకపోతే అయిన వాళ్ళ అనేటువంటి విషయం గురించి పూర్తిగా వివరంగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా మన వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు పూర్తి స్థాయిలో ఒక రాశి ఏ విధంగా ఉండబోతుంది ఈరోజు జూలై ఇరవై ఎనిమిదో సోమవారం సింహరాశి వారి జీవితంలో నిజంగా ఆసక్తికరమైనటువంటి అలాగే గమ్మత్తుగా వింత అనుభవాలు ఎదురయ్యేటువంటి ఒక రోజుగా కనిపిస్తుంది. అసలు ప్రాణంగా భావించేటువంటి స్నేహితులే శత్రువులుగా అవతరించే రోజు ఎందుకు అవుతుంది, అసలు ఎలా అనేది పూర్తిగా ఈరోజు చూద్దాం. కాబట్టి మీరు ఎన్ని పనులు ఉన్నా సరే ఒక పది నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టేసి వీడియో చివరి వరకు చూడండి. అందులో కీలకమైనటువంటి కొన్ని జాగ్రత్తలు అయితే, అలాగే మానసికంగా శాంతికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని పరిహార సూచనలు, అలాగే దినఫల విశ్లేషణ కూడా మనం పూర్తిగా అందిస్తున్నాం. ఇక వీళ్ళకి వెళ్తే సింహరాశి వారు మనం కనుక చూసుకున్నట్లయితే మకా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని మాత్రమే మా సింహరాశిగా తోస్తారు. సింహరాశిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఏంటంటే వారిలోని సహజంగా ఉంటుంది నమ్మకం, అలాగే ఘనత మరియు ఆత్మ గౌరవం. వీరికి మాత్రం వీరు ఎవరినైనా సరే స్నేహితులుగా తీసుకున్నారు అంటే చాలా ప్రాణంగా చూసేస్తారు. మరి ఎక్కువగా ఆశపడడం వీరి యొక్క బలహీనత. ఎందుకంటే ఆ స్నేహంలో ఎంత స్నేహం ఉన్నా సరే కొన్ని కొన్ని లోటుపాట్లు ఉంటాయి. అతిగా స్నేహం చేయకూడదు, అధిక స్నేహం చేయకూడదు ఉండ ఉండకూడదు. ఎందుకంటే ఒక్కొక్క సమయంలో ఒక రకంగా ఉండేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరిని మనసు చాలా నిజాయితీగా ఉంటుంది. కానీ ఎదుటివారు వీరి యొక్క మోసాన్ని, ఎదుటివారు చేసేటువంటి మోసాన్ని మీరు అస్సలు గుర్తించలేరు. ఎందుకంటే ఇది ఈరోజు అదొక ప్రత్యేకమైన సమస్యలకి మూలమవుతుందన్నమాట. అదేవిధంగా మనం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజున వీరి యొక్క జీవితంలో మరియు చంద్రుడు ప్ర మస్తు శని ప్రభావం వల్ల మిత్రులు విభేదానికి దారితీసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అదేవిధంగా అసలు ముఖ్యంగా ఏంటంటే వాస్తవిక సంఘటనలు, అలాగే ఈ రోజున వీరికి ఏ విధంగా ఉంటుందంటే కూడా ఉదయం సమయం కాడ నుంచి కూడా ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారికి. కానీ మధ్యాహ్నం వచ్చేసరికి వీరికి యొక్క మైండ్లో కొంచెం మందస్తు బుద్ధిగా కొంచెం లేకపోవడం వల్ల దెబ్బతినే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే చిన్న చిన్న మాటలను మనసులో పెట్టుకొని బాధపడేటువంటి పరిస్థితి కూడా వీరికి వస్తుంది.
అనుకోని వ్యక్తి, అనుకోనమైన వ్యక్తి వల్ల కూడా వీరికి కర్మలు కలగడం వల్ల మనిషి తప్పుడు నిర్ణయాలు ఏమైనా తీసుకుంటున్నా ఆలోచన కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి లక్షణాలు ఏ విధంగా ఉన్నాయంటే, స్నేహితుల అకస్మా అకస్మాత్తుగా మీతో దూరంగా మాట్లాడడం, అలాగే అదేవిధంగా ఒకే సమయంలో నమ్మిన వ్యక్తులే ఇతరులను దగ్గర చేసుకోవడం, మీకు తెలియకుండానే మీ పనులలో కలవరం ప్రారంభం, గతం గురించి విమర్శలు వినిపించడం, మీ అభిప్రాయాలను పట్టించుకోకపోవడం వంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మీకు స్నేహితులుగా కనిపించేవారు మిమ్మల్ని ఎలా మోసం చేస్తారు, అసలు వారి విషయంలో మీకు ఏ విధమైనటువంటి నష్టాలు ఇబ్బందులు జరుగుతున్నాయనేది కూడా పూర్తి స్థాయిలో మనం అనుకుందాం. అసలు ఏం జరుగుతుందంటే మీరు పూర్తి స్థాయిలో మీరు చెప్పినటువంటి రహస్యాలు బయటకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే సింహరాశి వారు వాళ్ళ ఇంటిలో ఉన్నటువంటి బంధువులైనా సరే నమ్ముతారో లేదో కానీ ఒక్కసారి కనుక స్నేహాన్ని కనుక విలువ ఇచ్చారంటే ఆ స్నేహితులని ప్రాణం పోయేదాకా కూడా ఎవరైనా ఏదైనా చెడుగా చెప్పినా సరే వారిని అస్సలు వదిలిపెట్టరు. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు సింహరాశి వారు. కానీ వాస్తవానికి ఏంటంటే వీరితో కలిగి ఉన్నటువంటి స్నేహితులు కూడా అదే విధమైనటువంటి దృఢ సంకల్పంతో ఉంటారు. అలా ఉంటేనే వీరికి స్నేహితులు అవగలరు. అయినప్పటికీ కూడా కొంతమంది వీరిని కావాలని నష్టపెట్టేవారు, కావాలని ఇబ్బంది పెట్టేవాళ్ళు, అవసరానికి ఉపయోగించుకునే వాళ్ళు, అవసరానికి డబ్బు తీసుకునే వాళ్ళు కొంతమంది ఎంటర్ అయి వీరిని ఏదో ఒక రూపంలో అవసరానికి ఉపయోగించుకొని సింహరాశి వారిని వీరిని ఏదో ఒక రూపంలో నష్టాల్లో తోసేటటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాంటి వ్యక్తులు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు స్నేహంగా ఉంటారు, బాగా ప్రేమ నటిస్తారు. వీరికి కొంచెం మంచి చెడులు అన్నిట్లో కూడా ఇస్తారు, కానీ ఈ చిన్న చిన్న విషయాలకి ఎక్కిస్తుంటారు. వాడు మనవాడు కాదు, వాడు వేరేటోడు, వాడంటే ఒక ఏదైనా ఒక చెడు చిన్న వాటిపై ప్రాతిపదికలు తెచ్చి మనసుని కలుషితం చేస్తారు. అలా కలుషితం చేసేయడంగానే వీరికి ఏమనుకుంటాడంటే వీడు మన శ్రేయోభిలాషి, మనకు మంచిగా చెప్తున్నాడు అనుకుంటారు. అలాంటి వ్యక్తుల వల్ల నిజమైన స్నేహితులు కూడా కోల్పోతున్నారు సింహరాశి వారు. అలాగే వీరికి విజయాన్ని చూసి నమ్మని వాళ్ళే వెనక నుంచి విమర్శించేవారు. ఎందుకంటే వీరితో స్నేహంగా ఉంటూనే కొంతమంది చికాకులు కల్పించేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. రెండవది, ఈరోజు విజయాన్ని చూసి నమ్మని వాళ్ళే వెనక నుంచి విమర్శలు. నీ సొంత స్నేహితులు అయి ఉండొచ్చు, కానీ నిన్ను నమ్మరు. నువ్వు నిజం చెప్తున్నా, అబద్ధం చెప్తున్నా, నువ్వు నీతిగా ఉన్నా, నిజాయితీగా ఉన్నా కానీ వారు ఏదో ఒక రూపంలో నిన్ను డామినేట్ చెయ్యాలి. నువ్వు ఏదైనా మంచి పని చేసినా కానీ విమర్శించడం, ఏదైనా నువ్వు మంచిగా వెళ్ళినా కానీ నష్టపెట్టడం అనేది జరుగుతుంటుంది. అది వాడు నీ విజయాన్ని చూసి ఎప్పటికి కూడా నిన్ను ఓర్చుకెళ్ళనైనా అలాంటి వ్యక్తులు కూడా గట్టిగా కనపడుతున్నారు. అలాగే మీ అభిప్రాయం వలన ఒకరు అనవసరంగా మీ మీద అధిక నియంత్రణ కలిగి ఉండొచ్చు.
కొంతమంది ఏంటంటే మీరు మంచిగా వెళ్తారు, కొని మనకు సంబంధించిన వాళ్ళే కదా అనుకుంటారు. ఇంట్లో వాళ్ళు కానీ, స్నేహితులలో కానీ, రెండవది బంధువులలో కానీ, ఆఫీసులలో కానీ, వర్క్ విషయంలో ఎక్కడైనా కానీ వాళ్ళు పూర్తిగా మీతో సమానంగా వాళ్ళు హక్కుని ఇస్తారు. మీరు కూడా వాళ్ళు ఏదైనా సరే మిమ్మల్ని అనేలాగా గబ్బల్న కొంచెం బెస్ట్ ఫ్రెండ్స్ ఏంటంటే తిట్టుకుంటారు, అరుచుకుంటారు, సరదాగా ఉంటారు. అలాగే మీరు అభిమానించినటువంటి వ్యక్తులు కొంతమంది ఏంటంటే మీ మీద అధికారం చూపిస్తూ మిమ్మల్ని కంట్రోల్ చేయాలని మీ మీదే నియంత్రణ అయితే ఎక్కువ కలిగి ఉంటారని చేస్తారు. అలాంటి వ్యక్తులు కూడా మీకు ఎప్పుడు కూడా ఏదో ఒక రూపంలో సమస్యను కలిగించేటువంటి వ్యక్తులుగా నిలబడే అవకాశాలు ఉన్నాయి. ఇక మీ నమ్మకాలను ఉపయోగించిన వ్యక్తుల పనులు వ్యక్తిగత పనుల కోసం దారి తప్పించవచ్చు. మీ ఏదైనా ఒక అవసరం కొని ఉన్నట్లయితే అవసరానికి కాకుండా మిమ్మల్ని దారి తప్పి మిమ్మల్ని వేరే మార్గంలో నడిపించి మిమ్మల్ని మానసికంగా ఒత్తిడి కలిగించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎవరితోనైనా సరే జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఈరోజు. మీరు పూర్తిగా వ్యతిరేకతను, ఇబ్బందులు, సమస్యలు అనేటివి పూర్తిగా దగ్గరగా ఉన్నటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు ప్రత్యేకంగా ఈరోజు ఎవరైనా సరే మీ స్నేహితులు దూరంగా వెళ్ళి మాట్లాడుతున్నట్టు అనిపిస్తే అలాంటి వ్యక్తితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకే సమయంలో మీకు నమ్మిన వ్యక్తులు కూడా ఉంటారు. ఎవరైతే మిమ్మల్ని నమ్మిన వ్యక్తులు ఉంటారో ఒకేసారి ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారు. కానీ ఆ ఇద్దరు ముగ్గురిని ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డ వాళ్ళని కూడా ఒకటి పదిసార్లు ఆలోచించుకోవడం ఉత్తమం. మీ గురించి గతం తెలిసిన వారు మీరు గతంలో చేసినటువంటి పనులు ఎప్పటికప్పుడు మిమ్మల్ని విమర్శల్లాగా వేధించడం, అలాగే వారు మీ నుంచి కూడా దూరంగా చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక చూసుకుంటే రహస్య విషయాలను మీరు ఎవరికి కూడా పంచుకోవద్దు. అలా పంచుకోవడం వల్ల మీరు ఇబ్బందులు పడతారు. వ్యక్తిగత జీవితాన్ని పబ్లిక్లో తీసుకురావద్దు. అలాగే ఒకరి మాట మీద పూర్తిగా ఆధారపడకండి. మీ యొక్క అంతర్ప్రతిజ్ఞను వినండి. మీ యొక్క ఆత్మరాముని కూడా విని అతడు ఏం చెప్తున్నాడో చెప్పుకోవడం మంచిది. అలాగే ఎవరైనా కానీ ఈ సోమవారం రోజు మీకు శాంతిని పొందేందుకు ఈరోజు ఉదయాన్నే సూర్యోదయం సమయంలో సూర్య నమస్కారాలు చేయడం సింహరాశి వారు ప్రతి ఒక్కరు కూడా మంచిది. అలాగే ఓం హం సూర్యాయ నమః అనే మంత్రాన్ని కూడా పదకొండు సార్లు జపించండి. అలా జపించడం వల్ల కూడా అద్భుతంగా ఉంటుంది. అలా చెప్తాను. ఓం హ్రీం సూర్యాయ నమః, ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు జపించాలి. అలాగే రాత్రి ముందు మీరు ఒక టీ స్పూన్ తేనె వేసినటువంటి పదార్థాన్ని తినండి. ఇది ఆత్మవిశ్వాసాన్ని సహాయపడుతుంది. అలాగే గోరువెచ్చటి నీళ్లు తాగడం వల్ల అద్భుతంగా ఉంటుంది. ఇక ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మీరు ఏ పని మొదలుపెట్టినా మీరు స్వతంత్రంగా స్వచ్ఛమైన మేధస్సుతో చేయండి. మధ్యాహ్నం తర్వాత ముఖ్యమైన నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవడం చేయడం మంచిది. ఇక ఏది తొందరపాటు తీసుకోవద్దు. మీ నిజాయితీతో మిమ్మల్ని మీరే మిమ్మల్ని మోసం చేసుకోకండి. ఈ రోజున బుద్ధిగా గడపండి. మీ శత్రువులు స్నేహితులుగా మార్చుకోకండి. ఇంకా ఈరోజు మంచి విషయం ఏంటంటే నమ్మకం మంచి విషయం, కానీ ఆ నమ్మకానికి ఒక హద్దు ఉండాలి. అదే ఈరోజు మీకు రక్షణ కవచంగా ఉంటుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మీరు మన పూర్తిగా చూసుకున్నట్లయితే ఈరోజు వీరికి జీవితంలో శత్రువు కనిపించే ముందు కనిపిస్తే వాటిని నివారించుకోవచ్చు. కానీ శత్రువు రూపంలో వచ్చేటువంటి, స్నేహితు రూపంలో వచ్చేటువంటి శత్రువులను మనం పూర్తిగా మారినా కూడా తప్పించుకోలేము. కాబట్టి ఏ పని చేసినా కూడా జాగ్రత్తగా ఉండాలి. శ్రద్ధగా మాట్లాడి చుట్టూ ఎవరు ఉన్నారో గుర్తుపెట్టుకోండి. నా స్నేహం విలువైనదే, కానీ ప్రతి ఒక్కరు దీన్ని అర్థం చేసుకోలేదని తెలుసుకోండి. ఎందుకంటే శని యొక్క ప్రభావం బాహ్య సంబంధాలపైన ప్రతికూలంగా కనబడుతుంది. ఎవరి పట్ల ఎక్కువ బహిరంగంగా మాట్లాడకుండా ఉండడం మంచిది. ఇలాంటి మరిన్ని విశ్లేషణ కొరకు, జ్యోతిష విశ్లేషణ కొరకు మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.